హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను నాటుకోడి సూప్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. నేను యూట్యూబ్లో చూసే దీన్ని అయితే ప్రిపేర్ చేశాను. చాలా చాలా టేస్ట్గా ఉందండి, చాలా కూడా బాగుంది ఈ రెసిపీ. ఫస్ట్ టైం అనమాట నేను ఇలాగా సూప్ చేయటం. ఎప్పుడు ఫ్రై అని ఇగురని ఇవే వండాను కానీ ఎప్పుడు కూడా సూప్ వైపు నేను వెళ్ళలేదనమాట. ఇగోండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటో చూసేద్దామా. ఉల్లిపాయలు, టమాటాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ మిరియాలు అయితే తీసుకున్నాను. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ చికెన్ ఏదైతే ఉందో దాన్ని దంచాలి దంచాలన్నమాట. మసాలా మనం ఎలా దంచుతున్నామో అలాగే దంచాలి. అది బోన్ అనేది విడిపోవాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్గా అయితే సూప్ అనేది వస్తుంది. అందుకే నేను ఆ చికెన్ అంతా అలా దంచి పక్కన పెట్టుకున్నాను అనమాట. అలా దంచాలి, దంచినప్పుడే టేస్ట్ దంచినప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు మనం ఏమైతే తీసుకున్నామో ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నిటిని కొంచెం దోరగా వేయించేయాలన్నమాట. వేయించి మనకి ఇప్పుడు వేయించినవి పౌడర్ కోసం అనమాట. మనం ఏమైతే మనం సూప్ చేస్తామో సూప్ కోసం ఇది పౌడర్ అనేది ప్రిపేర్ చేస్తాం, దానికోసం అనమాట. చాలామంది చూస్తున్నారు కానీ మా ఛానల్ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కనీసం కామెంట్ కూడా పెట్టలేదు. దయచేసి కామెంట్ పెట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనమైతే ఇలాగ స్టీల్ది కడాయి అయితే పెట్టేసుకున్నాం. దీంట్లోకి ఆయిల్ అనేది వేసేద్దాము. ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుంది దీనికి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేస్తాను, వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఆనియన్స్, కరివేపాకు కూడా వేసేసాను అందులోనే. బాగా వేపాలి ఆనియన్స్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వేపాము కదా, దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది దీంట్లోకి పడుతుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. పచ్చిమిర్చిస్ అయితే వేసేసాను. సూప్ కాబట్టి కొంచెం పచ్చిమిరకాయలు అనేది కొంచెం ఎక్కువనే వేసుకున్నాను నేను. అలాగే టమాటాస్ కూడా వేసేసాను.
బాగా చిన్న పీసెస్ అయితే అండి మనకు టమాటాలు బాగుంటుంది అన్నమాట కట్ చేయడం. అది సిమ్లో పెట్టేసి అది వేపేద్దాము. చూడండి బాగా వేగింది కదా. ఇప్పుడు టమాటా అనేది మనకు దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు చూసారా బాగా మగ్గింది. ఇప్పుడు చికెన్ అనేది వేసేద్దాం. కానీ సూపు చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి, చాలా బాగుంది, ఎక్సలెంట్ వచ్చింది అసలు. ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో, ఫ్లాప్ అయ్యుద్దా లేకపోతే ఏంటి ఫెయిల్ అయ్యిద్దేమో అని కొంచెం డౌట్ పడ్డా, కానీ బాగా వచ్చింది. ఫుడ్ ఆన్ ఫామ్ చేస్తారు కదా, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చూసాను అనమాట నేను ఇది. ఇప్పుడు మూత పెట్టేద్దాము. చూడండి ఆ వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో కళ్ళుప్పు అయితే వేసేస్తాను. నేను కొంచెం కళ్ళుప్పు ఎక్కువగా వాడతానండి, కళ్ళుప్పే వాడతాను. రాళ్ళు వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ పసుపు అయితే వేసాను. మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్ అంటే కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి బాగా ఘాటు, మిరియాలు అవన్నీ ఘాటు ఉంటాయి కాబట్టి కారం అనేది నేను కొంచెం తగ్గించేసానండి. లేదంటే కారం ఎక్కువగా మెయిన్ ఎక్కువ మేము కారం ఎక్కువ తింటాము. ఆల్రెడీ మనం వేసిన మనం పౌడర్ ఏదైతే చేసిన దాంట్లో కూడా కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి నేను కారం అనేది కొంచెం తగ్గించాను. ఆ అంచు వరకు అయితే నేను వాటర్ అనేది యాడ్ చేశానండి. అంటే ఒక పెద్ద లోట వాటర్ వేసాను దాంట్లోకి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాము. చూసారా మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ చూసారా మరుగుతుంది. ఈ మరుగుతున్న దాంట్లో మనం పౌడర్ పెట్టాం కదా, పౌడర్ అనేది వేసేద్దాం. ఫైనల్ టచ్ కొత్తిమీర వేసేసాం. చాలా బాగుంటుందండి అసలు సూప్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటనేది మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా?